ఆహా లా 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 who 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 కైసే బులాయే. Hello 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 అండి. So good morning. ఇవాళ ఒక గొప్ప కళాకారిణి, ఒక నటి గురించి మనం మాట్లాడుకుందాం. ఆవిడ ఎవరంటే మెరీల్ స్ట్రీప్. మనం ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకున్నాం, కొన్ని వీడియోలు చేశాను. ఎందుకంటే నాకు చాలా పిచ్చి ఆవిడంటే. ఆవిడకి 76, నాకంటే 6 years పెద్దదండి ఆవిడ. 49లో పుట్టింది ఆవిడ. అయితే ఇప్పటికి కూడా అసలు ఆవిడ మొహం చూస్తుంటే నాకు ఎంత ఆశ్చర్యస్తుంది. అబ్బో ఏదో అతను ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ పాట ఉంది కదా, అబ్బో ఏం పెట్టి కన్నదే నిన్ను అని, అబ్బో ఏమైనా అన్నదే మీ అమ్మ నిన్ను కన్నదే అనే పాట అది గుర్తొస్తూ ఉంటుందన్నమాట. నాకు ఆ పాట బాగా గుర్తులేదు కానివ్వండి, అందుకని ఆహాహా ఇది ఆ హిందీ పాట హమ్మింగ్ చేశాను. అయితేనండి ఆవిడ ఎంత గొప్పది అంటే అసలు ఆవిడ చక్కగా ఫిగర్ని కావచ్చు, ఆవిడ బ్యూటీని కావచ్చు, ఆవిడ లుక్స్ కావచ్చు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటుంది. మనం కూడానండి అందరం కూడా మన నాలెడ్జ్ని, మన ఫిగర్ని, మన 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 తిండిని, మన అన్ని విషయాల్ని మనం అప్డేట్ చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటేనండి మనలో ఒక చైతన్యం వస్తుందన్నమాట. వస్తుంది. నాకు నిజంగా చాలా ఇష్టంగా ఉంటుంది. నాకు హేమమాలిని కూడా, హేమమాలిని ఆవిడ వ్యక్తిగత జీవితం అంటే నాకు పెద్ద ఇష్టం లేదు. సారీ, నేనేం క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ ఇష్టం లేదు, అంతే, ఇష్టం లేదు. ఎందుకంటే అనేక కారణాలు ఉన్నాయి. కానీ ఏంటంటే ఈవిడికి మాత్రం అనండి, అసలు మెరిల్ స్ట్రీప్ అనే ఆవిడ మాత్రము. అందులో ఇంకోటి ఏంటంటే the bridges of a Madison County అనే ఒక మూవీ ఒక 15-20 సార్లన్నా చూసుంటానండి ఆ మూవీ నేను. బ్రిడ్జెస్ ఆఫ్ మ్యాడిసన్ కౌంటీ అంటే ఆ కౌంటీలో అక్కడ ఆ చిన్న గ్రామంలో చక్కటి ఒక బ్యూటిఫుల్ హౌస్ ఉంటుంది. ఆ బ్యూటిఫుల్ హౌస్లో అంటే ఏంటంటే అక్కడ ఏంటంటే అమెరికాలో చాలా వ్యాస్ట్ ప్లేసెస్ అండి, చాలా పెద్ద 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 స్థలాలు, పెద్ద పెద్ద మైదానాలు, మనుషులు తక్కువ ఉంటారు, స్థలం ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే అక్కడ ఏం చేస్తారంటే అంట విలేజెస్ సైడ్స్ కూడా ఎంత బాగుంటాయంటే అక్కడ చాలా నిర్మానుష్యంగా ఉంటాయి. అసలు సేఫ్టీకి సేఫ్టీ ఉంటుంది. మనం ఒంటరి వాళ్ళం అట్లాంటి విలేజ్లో వెళ్ళాలంటే మనం విలేజెస్లో వెళ్ళాలంటే భయపడుతూ ఉంటాం. కానీ అక్కడ మాత్రం ఏంటంటే అస్సలు ఒంటరిగా మహిళ వెళ్ళటానికి ఏమాత్రం భయపడక్కర్లేదండి. ఎక్కడో ఎక్కడో స్పొరాడిక్గా ఎక్కడో చెదురు మదురుగా కనిపిస్తూ ఉంటాయి ఎక్కడన్నా ఇట్లాంటి చిన్న చిన్న అఘాయిత్యాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, ఇంకా అట్రాసిటీస్ కావచ్చు. కానీ ఏంటంటే అక్కడ అట్లాంటి ప్లేస్లో వాళ్ళు ఉంటారన్నమాట, ఫ్యామిలీతో ఉంటుంది. సరే, క్లింట్ ఈస్ట్వుడ్తో ఒక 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 పరిచయం ఏర్పడుతుంది, ప్రేమ అయిపోతుంది. వాళ్ళిద్దరికీ చక్కటి ప్రేమ నడుస్తుందన్నమాట. 4 రోజులు ఎన్ని రోజులు, చాలా లెస్ దాన్ 1 వీక్. అయితేనండి అసలు వాళ్ళిద్దరూ చేసిన యాక్టింగ్ అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఇంకోటి ఈవిడ మూవీ ఇంకోటండి, మీరు చూడండి, మెరిల్ స్ట్రీప్ అని గూగుల్కి వెళ్తే కనుక ఆవిడ ఫోటోలు చూపిస్తారు. ఆవిడ గురించి వికీపీడియా ఆఫ్ మెరిల్ స్ట్రీప్ అని పెడితే చాలా బాగుంటుంది. ఎంత you will love her అనమాట. అంటే ఏంటంటే మనం ఒక్క ఇండియాలోనే ఉండి, మన ఒక్క తెలుగులోనే ఉండి, మన ఒక్క రాష్ట్రంలోనే ఉండి మనం ఇదే ప్రపంచం అనుకోకూడదండి. మనం కొంచెం ఎదగాలి అంటే మనం కొంచెం కొంచెం ముందుకెళ్ళాలన్నమాట. వేరే వేరే ఆ పక్కకి ఈ పక్కకి రాష్ట్రాల్లోకి అటు ఇటు వెళ్తూ ఉండాలన్నమాట. అయితేనండి ఈవిడ మాత్రం ఏంటంటే ఈ మెరిల్ స్ట్రీప్ గ్రేట్ యాక్టింగ్. అసలు కళ్ళమ్మ నీళ్లు బుటబుట బుటబుట కారుతాయండి నిజంగాను. నాలాంటి ఒక హార్డ్ కోర్ ఫెమినిస్ట్ కూడాను, ఫెమినిస్ట్ అనుకుంటే హ్యూమనిస్ట్ అంటాను. అయితే ఆవిడది ఫస్ట్ టైం నేను ఆవిడ మూవీ ఎప్పుడు చూశానంటే 2014లో ఆస్ట్రేలియా వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ ఫ్లైట్లో, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో, ఆఫ్ కోర్స్ మీకు తెలుసు కదా, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో మూవీలు చూపిస్తూ ఉంటారు. ఎవరికి వాళ్ళు మన ఇష్టం ఏవైనా సరే మనం ఆప్షన్స్ బోలెడు ఉంటాయి ఇండివిజువల్స్గా. సో అప్పుడు చూశాను అనమాట. నేను థ్రిల్ అయ్యాను, అసలు ఏంటి ఈవిడ ఇంత బాగుంది అంటే మనం ఏదో హేమమాలిని అనుకుంటాము, వైజయంతిమాల అనుకుంటాము, లేకపోతే ఇంకొక ఆవిడ ఇంకొక ఆవిడ అనుకుంటాం, ఇదేంటి ఇంత బాగుంది ఏంటి అని అనుకుంటాం కదా. అసలు అంతకంటే గొప్పగా ఉందన్నమాట. అసలు అంత గొప్పగా అట్లాంటి అప్పటి నుంచి నేను ఈవిడ్ని చాలా ఎక్కువ లైక్ చేయటం మొదలుపెట్టాను అనమాట. అంతకుముందు నాకు పెద్దగా తెలియదండి ఫ్రాంక్లీ స్పీకింగ్. అయితేనండి ఈవిడ మాత్రం ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు నేను ఈ రెండు తమ్నీల్లో పెట్టిన ఫోటోలు రెండు కూడాను ఎప్పుడు అనుకుంటున్నారు, ఇప్పుడు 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 ఫోటోలు అనమాట. కాబట్టి ఏంటంటే ఒక మనిషికి ఒక ఇన్స్పిరేషన్ కావాలంటే ఎవరినో ఒకళ్ళని చూసి ఎవరినో ఒకళ్ళని మనసులో పెట్టుకోవాలి. నాకు ఎప్పుడు కూడా ఇన్స్పిరేషను ఒక ఆవిడ హేమమాలిని, ఒక ఆవిడేమో మెరిల్ స్ట్రీప్, వీళ్ళిద్దరినీ నేను ఎప్పుడు కూడాను నా దృష్టిలో పెట్టుకుంటాను. ఎందుకంటే నా టైప్ ఆఫ్ పీపుల్ అనమాట వాళ్ళు. ఎందుకంటే ఆ మెరిల్ స్ట్రీప్ ఏంటి, ఆవిడ జెమిని అంటే జూన్ 22 అంటే మిథున రాశి. హేమమాలిని ఆఫ్ కోర్స్ ఇవాళ 11వ తారీఖు కదా, ఆవిడ 16వ తారీఖు పుట్టింది, అక్టోబరు 7 నంబరు, నాలాగా ఫైటింగ్ చేస్తూ ఉంటుంది. సరే మంచో చెడో ఏదైనా ఫైటింగ్ చేస్తుంది. ఆవిడ అచీవ్ చేసింది బాగానే, చాలా సక్సెస్ఫుల్గానే జీవితాన్ని నడిపిందని చెప్పచ్చు హేమమాలిని. అట్లాగే ఈవిడ కూడా మెరిల్ స్ట్రీప్ కూడానండి, ఈ జెమినీ వాళ్ళు మిథున రాశి వాళ్ళు లేడీసు చాలా స్మార్ట్గా ఉంటారండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే చాలా చక్కగా ఉంటారు. చాలా విషయాల్లో వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మెరిల్ స్ట్రీప్ కూడా తన జీవితాన్ని చక్కగా ఒక అతన్ని పెళ్లి చేసుకుంది, పిల్లలు పుట్టారు, చక్కగా హ్యాపీగా ఉంది ఆవిడ. ఆవిడ జీవితం ఆవిడ చాలా చక్కగా ఉన్నది. అసలు ఇప్పుడు కూడాను చక్కటి డ్యాన్సులకు వెళ్తూ ఉంటుంది, క్లబ్బులకి వెళ్తూ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటో అవి చూస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే ఏం చేసినా డిగ్నిఫైడ్గా ఉంటుందండి ఆవిడ. అందుకని నాకు చాలా ఇష్టం అనమాట మెరిల్ స్ట్రీప్ అంటే. మీరు కూడా చూడండి. ఇట్లాంటి లేడీస్ని చూస్తే ఏంటంటే మనకి ఒక రకమైన ఇన్స్పిరేషన్. మన ఆడవాళ్ళలాగా మన హీరోయిన్లు పాత దేవి కావచ్చు, సావిత్రి కావచ్చు, రాజసులోచన కావచ్చు, ఇంకా so and so so and so అయ్యో ఇంతంత ఇంతంత ఎవరు జయలలిత, వీళ్ళందరూ కూడాను ఓ గుండు ముక్కల్లాగా ఇటు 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 అట్లా గుండ్రాయిల్లాగా అట్లా ఉండేవాళ్ళు అనమాట. అది అందం అనిపించదు అనమాట. ఖాళీ ఒక ఫేస్ బాగున్నంత మాత్రాన ఫిగర్ కూడా బాగుండాలి కదా. అయితే ఎట్లాగూ ఈ మెరిల్ స్ట్రీప్ మాత్రం అది వేరే ఒక రకమైన ఒక అలగ్ ఒక డిఫరెంట్ జోన్ అనమాట ఆవిడది. కాబట్టి ఒకసారి మీరు కూడా చూడండి, తప్పకుండా మీరు ఇన్స్పైర్ అవుతారు. లేడీస్ అందరికీ కూడా చెబుతున్నాను, ఎట్లా లిప్స్టిక్ వేసుకోవాలి, ఎట్లా కనుబొమ్మలు దిద్దుకోవాలి, ఎలాగూ బొట్లు పెట్టుకోరనుకోండి, ఎలాగ హెయిర్ స్టైల్ పెట్టుకోవాలి అంటే మన ఫేస్కు తగ్గట్టుగా ఎలా హెయిర్ స్టైల్ ఉండాలి. పైగా ఇంకోటి ఏంటంటే ఆవిడలో నాకు నచ్చేది కళ్ళజోడు పెట్టుకుంటుందండి, ఎప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటుంది అనమాట, నాకు నచ్చుతుంది. ఎందుకంటే మనం ఏజ్ని యాక్సెప్ట్ చేయాలండి. యాక్సెప్ట్ చేస్తే కళ్ళజోడు యాక్సెప్ట్ చేసుకుంటాము, లేకపోతే దానికి తగ్గట్టుగాను అన్ని శరీరంలో కలిగే మార్పులన్నీ కూడాను యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఏంటంటే లేదు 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 నాకు 40 ఏళ్ళు 40 ఏళ్ళను అందరికీ అబద్ధాలు చెప్పాలంటే ఎంతవరకు అబద్ధాలు చెబుతాం. ఇప్పుడు నాకు 70 ఏళ్ళు ఉన్నాయి, నాకు 60 ఏళ్ళు అంటే నమ్ముతారేమో, 60 62 ఏళ్ళు అంటే నమ్ముతారేమో బహుశాను. కానీ ఎంతకాలం నా శరీరం నన్ను అబద్ధం ఆడనివ్వదు. ఏ ఈ దొంగముండా ముసలిముండా పిచ్చివాగుడు వాగుతున్నది, దీనికి 70 74 ఏళ్ళు 75 ఏళ్ళు ఉంటాయి, ఏదో పిచ్చివాగుడు వాగుతుంది, ఇదేంటి దీనికి ఇంత తక్కువ, నన్ను గురించి నా గురించి మామూలుగా చెప్తున్నా, ఏంటి ఇంత తక్కువ చెబుతుందా, మరీ విడ్డూరం మరీ విడ్డూరం అని చెప్పేసి బూతులు తిట్టుకుంటారు. అది అవసరమా మనకి? ఇప్పుడు నేనున్నాను, అరే మీకు 70 లాగా మాకు అనిపించటం లేదండి అని అంటారు. ఎందుకంటే because I take care of my looks. ఎందుకంటే చక్కగా మంచినీళ్ళు తాగాలి, చక్కగా తాగాలి, చక్కగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి, చక్కగా అన్నీ కేర్ తీసుకోవాలన్నమాట. అనవసరమైన చెత్త చెదారాన్ని మన బుర్రలోకి రానివ్వకూడదు, ఆ థాట్స్ని రానివ్వకూడదు. ఇవన్నీ చేస్తుంటే మనం శుభ్రంగా ఉంటాం. మనమేమి సినిమా తారలతో ఏం పోటీ పడక్కర్లేదు. కానీ ఏంటంటే టు సమ్ ఎక్స్టెంట్ మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాము. మనం కూడా చక్కటి గుడ్ లుక్స్ మనం చూసి కూడా మన పిల్లలు గర్వపడి మన పిల్లలు మనని కాస్త కూస్తో ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.